శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ టైం ఎలా నడుస్తుందంటే ఒక మాటలో చెప్పాలంటే బాగుంది. ఒక మాటలో చెప్పాలంటే బాగుంది. మరి బాగాలేదు కదా అండి, మాకంత విచిత్రంగా జరుగుతుంది కదా, మరి ఎందుకు ఇలా ఉందని మీకు అనిపించినట్టయితే చెప్తా వినుకోండి. మీ రాశాధిపతి బుధుడు అవుతాడు. ప్రెజెంట్ కనుక బుధుని మీరు గమనించినట్లయితే లాస్ట్ ఒక ముప్పై రోజుల నుంచి చూసుకున్నట్లయితే వెనకకి ముందుకు వెనకకు ముందుకు చాలా గోచరం లోపల అతిచారి మళ్ళీ వక్రగతి, అతిచారి మళ్ళీ వక్రగతిలో ఉండడం వల్ల మీ పరిస్థితి ప్రెజెంట్ అయితే సరిగ్గా లేదు. బుధుడు బుద్ధికారకుడు. ఏంటి? బుధుడు బుద్ధికారకుడు. బుద్ధి కనుక సరిగ్గా లేకపోయినట్లయితే ఏంటి? బుద్ధి కనుక సరిగ్గా లేకపోయినట్లయితే పరిస్థితులు చాలా విచిత్రంగా అవుతుంటాయి. అందుకే మిథున రాశి అలాగే కన్యా రాశి వారి జీవితం లోపల ఒక మాట ఏంటంటే, నా చూడడం వరకు ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ రెండు విషయాల లోపల చాలా యాక్టివ్గా ఉంటుంటారు. వీళ్ళకు ఒక చిన్న విషయం కూడా ఏదైనా అన్నా కూడా చాలా తొందరగా వీళ్ళు బాధపడతారు, డిసప్పాయింట్ తొందరగా అవుతారు. Because ఎందుకంటే బుధుడు అలాగే చంద్రుడు కాంబినేషన్ అయిన తర్వాతనే మీది కదా రాశి అవుద్ది కన్యా రాశి. అందువలన ఈ కన్యా రాశి అలాగే మిథున రాశి వారి జీవితం లోపల ఒకటి చిన్న విషయం ఏంటంటే వీళ్ళు చాలా మూడి ప్రవృత్తి వ్యక్తులు ఉంటారు. చాలా తొందరగా బాధపడతారు, చాలా తొందరగా సంతోషపడతారు. వీళ్ళకి అసలు స్థిరత్వము ఫిక్స్ అని మనము దాన్ని చెప్పలేము. కానీ పర్వాలేదు, జీవితం అలా ముందుకు కొనసాగుతూ ఉంటుంటది. కానీ వీలంత తెలివి వీలంత తెలివి ఇతరుల దగ్గర అస్సలైతే ఉండదు. మీ రాశాధిపతి బుధుడు ప్రెజెంట్ సెకండ్ హౌస్ లోపల వక్రగతిలో ఉన్నాడు. చూడండి, ఒక మాట చెప్తా. సెకండ్ హౌస్ ఏదైతే ఉందో రెండో భావం ఇది ఫ్యామిలీ భావం, రెండో భావం ఇది ధన సంచయ భావం. కాబట్టి ఈ సెకండ్ హౌస్ లోపల బుధుడు ఉండడం వల్ల మీరు ఏవైతే చేస్తున్నారో ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలు అలాగే ముందుకు కొనసాగుతూ వెళ్తామని నేను చెప్పను. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీరు చేస్తున్న ప్రయత్నాల లోపల భవిష్యత్తులో రిజల్ట్స్ బాగుంటాయి. ఏంటి? మీరు ఇప్పుడు చేస్తున్న ప్రయత్నాల లోపల ఫ్యూచర్ లోపల దాని రిజల్ట్స్ బాగుంటాయి. ఫ్యూచర్ అంటే ఎప్పుడు? Two thousand twenty six February లోపల మీకు దీని రిజల్ట్స్ పాజిటివ్ మీరు చూడగలుగుతారు. కానీ ఇప్పుడు చేస్తున్న మీ ప్రయత్నం, ఇప్పుడు చేస్తున్న మీ ప్రయత్నం లోపల ఉన్న బలహీనత కావచ్చు, బలం కావచ్చు, అది మీకు తప్పకుండా సపోర్ట్ చేసి తీరుద్ది. అన్ని సేవింగ్స్ అయితే మీ దగ్గర ప్రెజెంట్ ఆగవు కావు, మీరు ప్రయత్నం అయితే చేస్తున్నారు ఓకే. కానీ ఒకటి విషయం గమనించుకోండి, సెకండ్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఏదైనా ప్రాపర్టీ కొనే అవకాశం ఉంది, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేసే అవకాశం కూడా ఉంది. అంటే ప్రాపర్టీ ద్వారా మీకు డబ్బు వచ్చే అవకాశం అయితే అవుతా అవకాశం అయితే కనపడుతుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే తొమ్మిదో భావాధిపతి సెకండ్ హౌస్లో ఉన్నాడు. అంటే కుటుంబం లోపల మాంగళిక కృత్యాలు కావచ్చు, కుటుంబం లోపల ఏదో ఒక రకమైన కొద్దిగా పాజిటివిటీ అయితే స్పెండ్ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. అండ్ ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల తృతీయాధిపతి కుజుడు, అలాగే ద్వాదశాధిపతి సూర్యుడు కనపడుతున్నాడు. యాత్రలు చేయండి, ట్రావెలింగ్ చేయండి, తప్పు కాదు. కానీ ఆ ట్రావెలింగ్ లోపల ఎక్కడో మీరు వెనకపడే అవకాశాలు ఉన్నాయి, చూసుకొని చేయండి. ప్రతి చోటు మనం వెళ్ళాల్సిన అవసరము లేదు, కానీ అవసరమైతే తప్పకుండా మీరు వెళ్ళండి. ఎందుకంటే తృతీయాధిపతి తృతీయ స్థానంలో ద్వాదశాధిపతి వెంట ఉండడం వల్ల మనసులో కోరికలు చాలా విచిత్రంగా వస్తుంటాయి. అసలు దానికి అర్థం పొరదం ఉండదు, అలాంటి కోరికలు వస్తుంటాయి. అవసరమైతే ముఖ్యమైన ఉన్నట్లయితేనే చేయండి, కానీ చేసిన యాత్ర తప్పకుండా సఫలీకృతం అవుద్ది. అలా టైం లేకుండా వెళ్ళినట్లయితే మీ టైం వేస్ట్ అయితే తప్పకుండా అవుద్ది. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కేతు ఉండడం వల్ల ఇక్కడ మీరు ఒక విషయం కనుక గమనించినట్లయితే ఆధ్యాత్మిక పరంగా అదే రకంగా వ్యక్తిగత జీవిత పరంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతున్నాయో అవి అంత ముందు కనిపించట్లేవు. కానీ చేయాలని ప్రయత్నం ఏదైతే కనపడుతుందో, మనసు లోపల ఏదైతే కుతూహలం ఉందో, అందరూ చేస్తున్నారు నేను కూడా ఏదో కాస్త చేయాలని ఏదైతే మీ మనసులో కోరుకుంటుందో ఆ కోరికకి ఏదో ఒక ప్రకారంగా బలం అయితే కోరుచుస్తుంది. అని ఏకాదశ స్థానంలో దేవగురు బృహస్పతి రెట్రోగేట్లో ఉండడం వల్ల, వక్రగతిలో ఉండడం వల్ల మీకు రావాల్సింది ప్రాప్తి ఏదైతే ఉందో వచ్చుద్ది, కాదనను. కానీ దానికోసం మీరు చాలా బలంగా అయితే పోరాడాల్సి వచ్చుద్ది. అది దాంపత్య జీవితమైనా కావచ్చు, లేకపోయినట్లయితే మీ కెరియర్ లోపల ముఖ్యమైన విషయాలైనా కావచ్చు. బలం పెట్టండి, తప్పకుండా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే రాహు రాశి నుంచి ఆరో భావంలో ఉన్నాడు. హెల్త్ జాగ్రత్తగా, వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా, వైరల్ ఇన్ఫెక్షన్ చాలా ఫాస్ట్గా మీకు పట్టుకుంటాయి. స్పెషల్లీ భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, మసాలా పదార్థాలు అవాయిడ్ చేయండి. చలికాలం కాబట్టి కొద్దిగా ఏంటంటే తొందరగా బాడీ ఇదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి బయట పదార్థాలు అస్సలు మీరు తినకండి. స్పెషల్గా ఏంటంటే మీరు ఎక్కువ శాతం స్పైసీ ఫుడ్స్ అయితే అస్సలు మీరు తినకూడదు. అని టైంకి ట్యాబ్లెట్స్ వేసుకుంది, కొద్దిగా వాకింగ్ చేస్తూ ఉండండి. రాహు సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల నరాలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. జాయింట్స్కి ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ప్రతిరోజు మార్నింగ్ సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుడి ప్రకాశం బాడీ మీద తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కుజుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల, అష్టమాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇది బంధు బాంధవులకి అంత అనుకూలంగా ఉండదు. బంధు బాంధవులు అంటే మీ బ్రదర్స్ కావచ్చు, మీ సిస్టర్స్ కావచ్చు, మీ ఇంటి పక్కన ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళకంత అనుకూలంగా ఉండదు. కానీ ఇది ఎవరికి బాగుంటుందంటే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో, మీరు ఎక్కడైతే ఇతరుల కోసం సహకారం చేస్తున్నారో, లేకపోతే పార్ట్నర్షిప్ లోపల మొత్తం మీరే కనుక చూస్తున్నట్లయితే అక్కడ ఈ ఎనర్జీ, అక్కడ మీ పొటెన్షియల్ అయితే చాలా ఉపయోగం అయితే పడి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం గమనించండి, రాశి నుంచి సప్తమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. షష్టాధిపతి పంచమాధిపతి సప్తమ స్థానంలో, సప్తమాధిపతి ఏకాదశ స్థానం లోపల ఉండడం వల్ల, పైగా పంచమాధిపతి కూడా సప్తమంలో ఉండడం వల్ల ఇది ప్రేమ వివాహం కోసం చాలా బలమైన యోగం అయితే కనపడుతుంది. ప్రేమ వివాహం కోసం అయితే చాలా బలమైన స్థితి కనపడుతుంది. ఫ్యామిలీ లోపల యాక్సెప్టెన్స్ వచ్చే అవకాశం కనబడుతుంది. దాంతోపాటు కొద్దిగా ఇంత పూర్వం తెలుసుకోలేని విషయాల పట్ల రాబోయే రోజుల్లో ఇంకా కొత్తగా తెలుసుకోవాల్సిన అవకాశం కూడా ఉండబోతుంది. వ్యాపారస్తులకి బాగుంది, వ్యాపారం చేసే వాళ్ళకి బాగుండబోతుంది, వ్యాపారం లోపల కొత్తతనం తెచ్చే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇంతకేంటంటే ఏ పని చేసేటప్పుడు కొద్దిగా మీరు ఆలోచించాల్సిన విధం విధానం విచిత్రంగా వేరేలా ఉండాలి. అందరికి అది కొద్దిగా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ విచిత్రం ఏదైతే ఉందో అది తర్వాత ఫేమస్ అయితే అవుద్ది. ఇక ఏ దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల, సప్తమాధిపతి అలాగే దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. నేను దాన్ని అంత బ్యాడ్ అని చెప్పను. కానీ ఒక విషయం మీరు గమనించండి, ఈ చతుర్థాధిపతి సప్తమాధిపతి విషయాల లోపల ఒక విషయం కనుక చూసుకున్నట్లయితే మదర్కి ఫాదర్కి అంత అనుకూలంగా ఉండదు. స్పెషల్లీ మదర్ కోసం. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి అయితే ఈ టైం అంత బాగాలేదు. కొద్దిగా మదర్ కోసం ట్రావెలింగ్ చేసే అవకాశం కనపడుతుంది. మదర్ ఫ్యామిలీ వల్ల ఏదో కొద్దిగా మీరు సఫీ సఫర్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కానీ చెప్పాల్సింది ఏంటంటే మదర్ పక్షాల మాతృపక్షం కోసం అయితే ఈ కన్యా రాశి వారికి ఈ దేవగురు బృహస్పతి అంత అనుకూలమైన స్థితి అయితే కనిపించట్లేదు. స్పెషల్లీ వాళ్ళ కొద్దిగా స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. హెల్త్ పరంగా మీరు తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటే భోజనం పట్ల నియంత్రణ అవసరం. వెల్త్ పరంగా మీకు బాగుంది, వెల్త్ లోపల ఎలాంటి రకమైన లోటు లోటు కనిపించట్లేదు. బిజినెస్ లోపల కొద్దిగా ఇంకా ఎక్స్పాండ్ చేసి డబ్బు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ సరైన చోటు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి లాభం అయితే మీరు పొందగలుగుతారు. జాబ్ చేసేవారు కనుక చూసుకుని అయితే పర్వాలేదు, నార్మల్ అని చెప్తాను. కానీ జాబ్ చేసేవారు మాట మాట్లాడేటప్పుడు ఎక్కడ కావచ్చు ఎలా కావచ్చు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడానికి మీరు ప్రయత్నించండి. బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బాగుంది, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ శని ఉండడం వల్ల కొద్ది రిస్క్ తీసుకోవాలి, కానీ ధైర్యంగా చేయాలి. రిస్క్ తీసుకోవాలి, ధైర్యంగా చేయాలి. కెరియర్ పరంగా బాగుంది. కెరియర్ లోపల ప్రత్యేకంగా విద్యార్థులకి అంత టైం సరిగ్గా కనిపించట్లేదు. అనమస్ అనవసరమైన విషయాల పట్ల కొద్దిగా ఎక్కువ ఆసక్తి చూపడం వల్ల కొద్దిగా కెరియర్ లోపల ట్రాక్ చేంజ్. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే. దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫ్యామిలీ పరంగా బాగుంది. కుటుంబం లోపల ఏదో ఒక మంచి జరిగే అవకాశం ఉంది. కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలతో పాటు కొద్దిగా అనుభవం కూడా మీకు రాబోయే రోజుల్లో తోడు కాబోతుంది. ఓవరాల్ చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి టైం ఏదైతే ఉందో బాగుంది. రాశి నుంచి తృతీయం లోపల సూర్యుడు ఉండడం వల్ల ఇది మంచి కండిషన్. ఇంతకీ కొద్దిగా యాత్రలు చేసేటప్పుడు, ట్రావెలింగ్ చేసేటప్పుడు చూసుకోండి, అవసరమైతే చేయండి, లేకపోతే మానేయండి. కానీ లెర్నింగ్ కోసం అయితే టైం ఇది చాలా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా అయితే ఉండబోతుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త కొత్త అనుభవాలు ఎదుర్కోవడానికి రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి టైం బాగుంది. శ్రీమాత్రే నమః.